మంచి చెడు అనేవి మీ ఆలోచనలు, ఆచరణను బట్టి నిర్ణయించబడతాయి. ఆనందం ఉన్న చోటుకు మనం వెళ్ళడం కాదు, మనం ఉన్న చోటనే ఆనందాన్ని సృష్టించుకోవాలి. పెద్ద పెద్ద కలలను కంటూ చిన్న చిన్నగా అడుగులు వేస్తూ ముందుకు సాగిపోవడమే జీవితం. నీ చుట్టూ ఒక చిన్నపాటి మహాభారత నాటకం నడుస్తుంది. అప్రమత్తంగా లేకపోతే ఆ స్వార్థపు కురుక్షేత్రానికి ఆహుతైపోతావు. పలకరింపు చిన్నదైనా మనస్ఫూర్తిగా పలకరిస్తే చాలు, ఎదుటివారి మనసు సంతోషంతో నిండిపోతుంది. డబ్బుతో పొందగలిగేది శాశ్వతం కాదు, కానీ మనసుతో పంచే స్నేహం, ప్రేమ, ఆప్యాయతలు ఎప్పటికీ శాశ్వతంగా ఉంటాయి.